Welcome to comrade T V Telugu news channel. ప్రతినిధి ఒంటరి రమేష్ చంద్ర పరకాల. ఐ బోత్ పల్లె గ్రామ సర్పంచ్గా సంపత్ గౌడ్ ప్రమాణ స్వీకారం చేశారు. అదేవిధంగా ఉప సర్పంచ్గా సంపత్, గ్రామ పంచాయతీ వార్డు సభ్యులు ప్రమాణ స్వీకారాలు చేశారు. ఏవో ఎన్నికల అధికారి, గ్రామ పంచాయతీ కార్యదర్శి నూతన కార్యవర్గాన్ని ప్రమాణ స్వీకార మహోత్సవం గ్రామ ప్రజలు, అన్ని పార్టీల నాయకులు, ఎక్స్ ఎంపీటీసీలు శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వెంకటాపూర్ సర్పంచ్ నాగేశ్వరరావు, చిలువేరు బాబు ఆధ్వర్యంలో నూతన గ్రామ పంచాయతీ పాలకవర్గాన్ని ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొన్న గ్రామ ప్రజలు, కార్యకర్తలు, ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని నూతన పాలకవర్గాన్ని శాలువాతో సన్మానిస్తూ సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాధ్యతలు వహించిన ఎలక్షన్ అధికారులు, పంచాయతీ కార్యదర్శి ఈ కార్యక్రమంలో పాల్గొని సన్మాన మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సన్మాన కార్యక్రమానికి వచ్చిన గ్రామ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వ అధికారులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతూ గ్రామాభివృద్ధి కోసం ప్రతినిత్యం పాటుపడతానని నూతనంగా ఎన్నికైన గ్రామ పంచాయతీ పాలకవర్గం ఐ బోత్ పల్లె గ్రామ ప్రజలకు తమ శిరస్సు వంచి నమస్కారాలు తెలిపారు.
ఐ బోత్ పల్లి గ్రామంలో ఎంతో ఉత్సాహంగా ఘనంగా సర్పంచ్, ఉప సర్పంచ్, గ్రామ పాలక వర్గాన్ని సన్మానించిన గ్రామ ప్రజలు వారందరికీ మా comrade T V Telugu news channel నుండి, O R K T V nine news channel నుండి వారికి మనం ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ రోజు నూతనంగా పదవులు పదవులు బాధ్యతలను చేపట్టిన సర్పంచ్ గారు సంపత్ అన్న గారు, ఇద్దరు సంపతన్నలు ఇద్దరు సంపతన్నలు ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని ఆకాంక్షిస్తూ వారు మన ముందున్నారు. ఈ రోజు వారు సన్మానం చేసుకోవడం ఎంతో గర్వనీయం. ఒకటి గ్రామ ప్రజలకు రుణపడి ఉంటారు వారు. వారు ఈ గ్రామానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారో వారు ఇప్పుడు మన ముందున్నారు. వారు మనకు ఒక రెండు నిమిషాలు మీడియా ద్వారా వారి యొక్క అభిప్రాయాన్ని తెలియపరుస్తారు. సర్పంచ్ గారు నమస్కారములు, మీ యొక్క అభిప్రాయాన్ని మాకు తెలియపరచండి ఈ గ్రామానికి, గ్రామ ప్రజలకు.
గ్రామ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. మెయిన్గా మాకు బతుకమ్మ కాడ ఒకటి ఖర్చు చేసేది ఉంది, నల్లల బావికి ఒక ఓడ ఒక ఓడ పోసేది ఉంది, దాని మీద బిల్లు వేసేది ఉన్నది. అక్కడ లైట్లు ఇట్లా అని పెట్టేసిన నేను ఈ సంవత్సరమే, మొన్న సద్దులు అప్పుడే పెట్టిన. అవి మూడు అక్కడ చేయాల్సినవి. ఇంకొక డ్రైనేజ్ ఉన్నాయి రెండు. ఆ రెండు డ్రైనేజీలు కిందకి చెర్లకు వచ్చేటట్టు చేసుకోవాలి, అవి రెండు ఉన్నాయి. మెయిన్ చెత్త గిత్త కొంచెం ఉన్నాయి, అవి అవన్నీ నీట్గా చేసి రేపు అదే పని మీద ఉంటామని ఈ వేదిక మీద మాకు ఇచ్చిన మీ మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని మీ అందరి మీ ద్వారా మీడియా మిత్రులు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఈ చక్కటి ఈ విషయాన్ని తెలియపరిచిన సర్పంచ్ సంపదన్న గారు ఎలక్షన్ బిఫోర్ ముందే కొన్ని కార్యక్రమాలు చేసినారు. వారు ఇప్పుడు మన మీడియా ద్వారా తెలిపినారు. వారికి ధన్యవాదాలు. ఎలక్షన్ కాకముందే, ఎలక్షన్ ముందే, బిఫోర్ ముందే కొన్ని పనులు అంటే తన స్వయంతో, శక్తితోటి, తన సొంతంగా కొన్ని కార్యక్రమాలు నిర్వహించినారు. వారికి మా మీడియా తరపు నుండి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ గ్రామం నుండి కూడా వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మన ఉప సర్పంచ్ సంపతన్న గారు ఉన్నారు. వారు కూడా వారి యొక్క అభిప్రాయాన్ని మనకు ఈ మీడియా ద్వారా తెలియపరుస్తారు.
ఇక్కడ చెప్పు, మన గ్రామంలో అభివృద్ధి అంతా మేము చేసుకుంటాం.
మా గ్రామంలో ఐబత్పల్లె గ్రామంలో మేము అందరికీ అభివృద్ధి చేయాలని అనుకున్నాం. సీసీ రోడ్లు కావాలి రెండు మూడు అని, వాళ్ళకు వీళ్ళకి అండగా ఉంటామని కోరుతున్నాము. కొన్ని బియ్యం కూడా వెంకటాపురంలో మా ఐబత్పల్లెకి తెస్తామని మేము అనుకున్నాము, తెప్పిస్తాము అని చేస్తామని ధన్యవాదాలు.
ఇట్టటి చక్కటి సర్పంచ్, ఉప సర్పంచ్ గారు మీరు ఈ గ్రామాన్ని ఎంతో అభివృద్ధి పదంలో తీసుకొని పోయి ఉన్నత గ్రామ పంచాయతీగా తీసి తీర్చిదిద్దుతారని ఆశిస్తూ ఈ ఐబోత్పల్లి గ్రామ ప్రజలకు, మరి ఇక్కడ ఉన్న ఓటర్లకు, కార్యవర్గ సభ్యులకు, వార్డు మెంబర్లకు, మరి సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, ఇక్కడ యువజన యూత్ నాయకులకు, వృద్ధులకు, వారందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. నిజం మా నైజం, నిరంతర సత్యాన్వేషణ మా ధ్యేయం. Comrade T V Telugu news channel ప్రతినిధి Onteru Ramesh Chandra Parakala, O R K T V nine news Parakala Raj Kumar. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం తెలుపుతున్నాం.